Urukuti Raju, GVMC contract workers union CIT ప్రధాన కార్యదర్శి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలని నశించాలని, అలాగే 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా యజమానులకు అనుకూలంగా, కార్మికులకు అన్యాయంగా కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం కార్మిక వర్గాన్ని కూడా పని గంటలు విపరీతంగా పెంచడం, అలాగే కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని కూడా యజమానులకు అనుకూలంగా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ, పని గంటలు పెంపడాన్ని వ్యతిరేకిస్తూ జీవీఎంసీలో 7,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా ఎల్లుండి బుధవారం జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా మొత్తం మున్సిపల్ కార్మికులు సమ్మెకు సిద్ధమవుతున్నారు. ఈ సమ్మెలో పారిశుద్ధ్య కార్మికులు, అలాగే యూజీడీ కార్మికులు, వాటర్ సప్లై కార్మికులు, వెటర్నరీ, పార్కులు, మలేరియా, అలాగే క్లాప్ డ్రైవర్సు, లోడర్సు దాదాపుగా 7,000 మంది కార్మికులు ఈ సమ్మెలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా కార్మికులు ఈ సమ్మెని విజయవంతం చేస్తున్నారు. ఇందుకు ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పని గంటలు కేంద్ర ప్రభుత్వం 12 గంటలు పని పెంచడాన్ని వ్యతిరేకిస్తూ దానికి రాష్ట్ర ప్రభుత్వం 12 గంటలు సరిపోదు 10 గంటలే చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా దుర్మార్గమైన వ్యవహారం చేస్తుంది కార్మికులకు వ్యతిరేకంగా. దీన్ని నిరసిస్తూ ఈ సమ్మెని మున్సిపల్ కార్మికులు విజయవంతం చేస్తారని చెప్పేసి ఇటు అధికారులకి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
రేపు 9వ తేదీని దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో భాగంగా విశాఖపట్నంలో ఉండే జీవీఎంసీలో పనిచేసే కార్మిక వర్గం అందరూ, అన్ని విభాగాల కార్మికులు కూడా 9వ తేదీని సమ్మెలో పూర్తిగా సంపూర్ణంగా పాల్గొవాలని చెప్పి, అలాగే నైట్ ప్యాకేజీలు కానీ, ఈకో వెహికల్ కానీ, లేకపోతే శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, లేదు యూజీడీ కానీ, ఇంకా అన్ని విభాగాలు, అన్ని సెక్షన్ల కార్మికులు కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకి అందరికీ కూడా కార్మిక వ్యతిరేకమైన చట్టాలు ఏవైతే చట్టాలు తీసుకొచ్చి ఈరోజు 10 గంటల పాటు పని చేయాలంటే ఏ కార్మికుడు కూడా పనిచేయడానికి సిద్ధంగా లేరు. కాబట్టి అలాంటి చట్టాలన్నీ కూడా తీసుకొచ్చారు. పిఎఫ్లు కానీ, ఈఎస్ఐ కానీ కార్మికులకి ఇన్నాళ్ళ వరకు కూడా అమలు అవుతున్నాయి. మరి వాటిలన్నింటినీ కూడా అమలు కాకుండా ఉండే విధంగా ఈరోజు చట్టాల మార్పులు కూడా చేయడం అంటూ కూడా జరిగింది. కాబట్టి ఈ చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకంగా ఏదైతే ఉందో దానికి కార్మిక వర్గం అందరూ కూడా రేపు 9వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని రైల్వే డిఆర్ఎం ఆఫీస్ దగ్గర నుంచి గాంధీ విగ్రహం వరకు ఏదైతే ర్యాలీ జరుగుతుందో ఆ ర్యాలీలో కార్మికులందరూ కూడా పూర్తిగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిఐటి యూనిట్గా తెలియజేస్తున్నాం. 9వ.